నారాయణ.
బ్రహ్మన్న.
ఏం సంగతి? ఇది ఉగాది వచ్చిందిగా, మరి హీరో అవుతా ఈసారి?
నీకెందుకన్నా, డైరెక్ట్ అవుతావు, హీరో అవుతావు.
అంతేనా? ఏదన్నా ఒక అయ్యగారు ఉంటే చూద్దామా అని మరి.
అయ్యగారు చూద్దాం అన్న. చూద్దాం, ఇక్కడనే ఉంటాడా?
అయ్యగారు గీడ మధ్యలో కూర్చుంటాడే రోజు.
అది ఈయనే ఉన్నాడు, చూద్దాం.
మరి అత్తడా ఎటన్నా అక్కడికి వచ్చేటి అయ్యగారేనా?
ఆయన ఆయనే అన్న.
ఆయనేనా?
ఆయన ఆయనే.
మరి ఒకసారి చూపించుకుందాం మనం ఈరోజు.
చూద్దాం పా.
పా. అలాగే పోదాం.
అరే ఒక్కరు అత్తలేరు. ఈ అవ్వ పొద్దున్న నుంచి పంచాంగం చూద్దాం అంటే ఒక్కరు అత్తలేరు. ఈరోజు ఉగాది పంచాంగం చూద్దాం అని వచ్చిన, ఒక్క కస్టమర్ వత్తలేరు. అరే గట్టు నుంచి ఒక కస్టమర్ వచ్చినాడు వస్తాడు కదా. అరే అవును, కద్దాలు గిద్దాలు పెట్టుకొని జోరుదారు వస్తాను నేను ఎవరబ్బా?
నమస్తే అయ్యగారు.
అయ్యో నమస్కారం నమస్కారం బొమ్మనా.
బాగానా?
గిడేటి వచ్చినావు?
ఏ అయ్యా, నీ దగ్గరికి వచ్చిన ఉగాది కదా.
ఆహా.
మరి ఏమన్నా చెప్తావా? నేను హీరో కావాలనుకుంటున్నా.
అయితే కూర్చో.
హీరో అవుతుందా లేదా?
అదే నువ్వు చూద్దాం, నీ జాతకం చూద్దాం, కూర్చో. నేను ఏ ఇటు వేస్తాను కదా.
ఇవాళ ఉగాది కదా, మరి ఇక్కడ అయ్యగారు ఉంటాడని వచ్చిన. రోజు ఇక్కడ కూర్చుంటావు కదా నువ్వు, ఇక అందుకని నీ దగ్గరికి వచ్చిన.
అచ్చా అచ్చా. ఈ సంవత్సరము నీకు మంచి యోగం రాబోతాంది.
ఏంటిది అది?
నువ్వు సినిమాలు తీస్తావా ఈ మధ్యలో?
తింటానా?
నువ్వు సినిమా యాక్టర్ అయ్యే యోగం ఉన్నది.
సినిమా తింటానా? కథలు చూస్తున్నా ఇట్లా పెరుగుతానా
అదే మొత్తం నువ్వు హీరో లెక్కనే తయారైనావు కదా.
మరి.
అందుకే జాతకంలో కూడా ఈ సంవత్సరము ఈ ఉగాది నుంచి నీ జాతకం 7.5 సంవత్సరాల శని వెళ్ళింది. నీకు అమ్మాయిలతో మంచిగా కలిసి వచ్చే యోగం ఉన్నది సినిమాలల్లో.
మరి అయితే కానీ అమ్మాయిలు వస్తారంటావా? మంచి మంచి అమ్మాయిలు.
మరి దానికి చిన్న కిటకడ్డం వస్తుంది బ్రహ్మన్న.
ఏంటిది అది? ఒక మంచి హీరోయిన్ చూసుకొని ఒక మంచిగా.
అయితే నీకు ఒక చిన్న దోషం అడ్డం వస్తుంది ఇలా. మరి ఇలా నువ్వు అన్ని మంచిగానే నీకు రాజయోగం కలిసి వచ్చే యోగం ఉన్నది.
ఏంటిది అది?
కానీ ఇక్కడ నువ్వు వెనకటి కాలంలో ఒక చిన్న తప్పు చేసినావు.
వెనకటి కాలం అప్పుడు చేసింది ఇప్పుడు వచ్చిందా?
ఆ తప్పు వలన ఆ దోషం నీకు కలిగింది. ఆ దోషం పోవాలంటే నువ్వు బ్రాహ్మణులకు కానీ అయ్యగారులకు కానీ కొన్ని పరిహారాలు చెల్లించుకోవాల్సి ఉంటుంది. మరి
ఏంటి అవి?
ఇక నువ్వు చేస్తా అంటే చెప్తుంది.
ఇక నువ్వు చెప్పినాక తప్పుతుందా అయ్యగారు?
ఆదివారం నాడు మిట్ట మధ్యాహ్నము తూర్పు దిక్కువో, అక్కడ ఒక అమ్మాయి నీళ్ళ బిందె పట్టుకొని నీకు ఎదురుగా వస్తా అంటది.
నాకు ఎదురుగా అరే ఇప్పుడు వచ్చేటప్పుడు వస్తలేదు కదా మరి.
ఆ అమ్మాయి నీకు కాబోయే హీరోయిన్ ఆమెనే.
ఆమెనేనా? ఆహా.
ఆమెను నువ్వు చేతబట్టినావు అనుకో, నీ జాతకమే మారిపోతుంది నాయన.
కర్రే ఉంటుందా తెల్ల ఉంటుందా మరి?
ఓ అమ్మాయి అప్సరసలాగా ఉంటుంది నాయన.
దేవకన్యనా?
నీ జాతకంలో ఒక అందమైన అమ్మాయి రాబోయే యోగం ఉన్నదని రాసి ఉన్నది నాయన.
దేవకన్య లెక్క ఉంటుందా మరి?
దేవకన్య కంటే ఇంకా ఎక్కువ ఉంటుంది.
అంతేనా?
కాకపోతే దానికి ఈ కిటుకు పరిహారం చేసుకోవాలి.
ఏంటిది అది?
ఏంటంటే అయ్యగారులకు ఒక 516 నువ్వు సమర్పించుకొని దానికి నేను ఒక వారం రోజులు పూజ చేసిన నీకు యంత్రం ఇస్తా, అది నీ జేబులో పెట్టుకో. అప్పుడు నువ్వు ఆ యంత్రం జేబులో పెట్టుకుంటే దాని ఆకర్షణ వల్ల ఆ అమ్మాయి నీ వైపు వస్తుంది.
వస్తుందా?
ఖచ్చితంగా వస్తుంది, వస్తుంది.
యంత్రంతోనే వస్తుందా? మరి ఇప్పుడైతే ఎవరు వస్తలేరు కదా.
నాకు 516 సమర్పించుకున్నప్పుడు నీకు ఆ యంత్రం అనేది పనిచేస్తుంది నాయన.
అంతేనా?
అంతే. ఇక పంచాంగం శాస్త్రం అనేది ఊరికి అడిగితే కూడా ప్రశ్న రాదు నాయన.
పని చేస్తుందా? సరే సరే. మరి దేవన్నా?
516 తీసుకొచ్చి నాకు సమర్పించుకో. ఆదివారం నాడు మధ్యాహ్నం 12 గంటలకు తూర్పు దిక్కు నువ్వు బండి మీద పోయినావనుకో, ఆమె నీళ్ళు తెత్తుకొని నీకు ఎదురుగానే వస్తుంది నాయన, ఎదురుగానే వస్తుంది.
ఎదురుగా వస్తుందా? అబ్బా, ఇప్పుడు నేను ఎదురుగా పోయినా కూడా వాళ్ళు దూరం పోతారు.
సరే మరి నువ్వు 500 రూపాయలు ఇస్తే నేను ఆ కాగితం ఏదో ఇస్తానంటాను కదా, తీసుకురాపో.
సరే నేను తీసుకొస్తా మరి. అయ్యగారు మంచి ముచ్చటే చెప్పిండు. 500 అయితే.